17వ లోకసభ గడువు ముగిసి ఎన్నికలకు పోతున్నాను. ఈ మోడీ సెకండ్ టర్మ్ అధికారంలో ఉన్న పీరియడ్ ఈ 17th Lok Sabha 2019 to 2024. దేశ పార్లమెంటరీ డెమోక్రసీ చరిత్రలో ఈ గత ఐదేళ్ల కాలానికి చాలా రికార్డులు ఉన్నాయి. కానీ అన్ఫార్చునేట్లీ ఆ రికార్డులు మంచికి కాదు, నెగిటివ్ రికార్డులు ఉన్నాయి. ఈ రికార్డులను మీరు గమనిస్తే lowest number of parliament sessions మీరు దేశ చరిత్రలో జరిగినాయంటే ఈ పీరియడ్లోనే జరిగాయి. అంకితా దినకర్ అని పాలసీ అండ్ లీగల్ రీసెర్చర్ ఈ 17th లోక్సభకున్న రాంగ్ రికార్డ్స్ను, డ్యూబియస్ డిస్టింక్షన్స్ను ఆమె యొక్క పరిశోధనలో బయటపెట్టారు. సో ఇందులో lowest number of sessions sitting జరిగింది దేశ పార్లమెంటరీ చరిత్రలో ఇదే మొదటిసారి. రెండవది, భారత ప్రధానమంత్రి ఓరల్గా ఒక్క ప్రశ్నకు సమాధానం చెప్పని లోక్సభ ఇది. కేవలం ఒకే ఒక్క దానికి మాత్రం రిటర్న్గా రిప్లై ఇచ్చారు. Prime minister completely avoided parliament. ఆయన ఏదైనా అంశాలపైన చర్చ జరిగిన తర్వాత ఆ రిప్లైలు ఇవ్వడము, ఉపన్యాసాలు ఇవ్వడమే తప్ప పార్లమెంటరీ అకౌంటబిలిటీలో కీలకమైన సభ్యుల ప్రశ్నల్ని తీసుకోవడము, ఆ ప్రశ్నలకు ఆన్సర్ చేయడము అనే సాంప్రదాయాన్ని పూర్తిగా వదిలేశారు. అఫ్కోర్స్ సంబంధిత మంత్రులు ఉంటారు, ప్రధానమంత్రికి కింద కూడా అనేక శాఖలు ఉంటాయి. కానీ prime minister never thought it is fit to reply to his fellow MPs. ప్రధానమంత్రి కూడా ఒక పార్లమెంట్ సభ్యుడే, మెజారిటీ పార్లమెంట్ సభ్యుల నాయకుడు. అందువల్ల పార్లమెంటు సభ్యులు అడిగే ప్రశ్నలకు సమాధానాలు చెప్పడం అనేది ఒక సత్సాంప్రదాయం. సో దానికి ప్రధానమంత్రి ఏనాడు I'm not, నా స్థాయి కాదు అనుకున్నారో తెలియదు, కానీ I'm above this, నా మంత్రులు సమాధానం చెప్తారనుకున్నారు, కానీ ప్రధానమంత్రి సమాధానం చెప్పలే. ఇక మూడవది, పార్లమెంటరీ డెమోక్రసీలో ప్రజల ఎన్నుకున్న ప్రతినిధులు అనేక అంశాలని ప్రభుత్వం ముందుకు తీసుకురావటానికి పార్లమెంటరీ ప్రొసీజర్స్ ఉంటాయి. ఉదాహరణకు call attention motions, half an hour discussions, short discussions, adjournment motions, ఇలాంటివి అనేక రకాల పద్ధతులు ఉంటాయి. అందులో ఈ రకరకాల పద్ధతుల ద్వారా సభ్యులు సభలో పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. ఈ అన్నింట్లో కూడా లోయెస్ట్ నెంబర్ జరిగింది ఈ పీరియడే, ఈ ఐదేళ్ళలోనే. మీకు ఉదాహరణకు ఈ అడ్జర్న్ మోషన్ అయితే జీరో. మీకు ఒక్క అడ్జర్న్మెంట్ మోషన్ కూడా ఈ 5 ఏళ్లలో ఎలా చేయలే. అడ్జర్న్మెంట్ మోషన్ అంటే అత్యంత ప్రజా ప్రాముఖ్యత కలిగింది, ఇష్యూస్ ఆఫ్ హయ్యెస్ట్ పబ్లిక్ ఇంపార్టెన్స్ను పార్లమెంటరీ ఆ రోజు బిజినెస్ను పక్కకు పెట్టి దీన్ని చర్చించండి అని ప్రతిపక్షాలు అడ్జర్న్మెంట్ మోషన్లు ఇస్తాయి. సాధారణంగా వీటిని రిజెక్ట్ చేస్తూనే ఉంటారు. కానీ అసలు కనీసం ఒక్క అడ్జర్న్ మోషన్ అంటే ఈ 5 ఏళ్లలో విపక్షాలు తీసుకొచ్చిన ఒక్కదాన్నైనా ఇది అర్జెంట్ పబ్లిక్ ఇంపార్టెన్స్ ఉంది, దీని గురించి చర్చించుదాం అనే ఆలోచన కూడా ప్రభుత్వం చేయలేదు. మీకు 1990s తర్వాత ఎవరేజ్ చూద్దాం. పోస్ట్ 1990s తర్వాత ఎవరేజ్ అంటే సరిగ్గా ఒక 10 ఏళ్ళు వెనక్కి పోతే 10-15 ఏళ్ళు పార్లమెంట్లో ఏ రకమైన పరిస్థితి ఉంది అనేది తీస్తే ఎవరేజ్న ఒక పీరియడ్లో అంటే ఒక లోక్సభ పీరియడ్లో 5 ఏళ్లలో సగటున అట్లీస్ట్ 3 adjournment motion, 3 adjournment motion take up చేసేవాళ్ళు. ఈసారి ఒక్కటి కూడా చేయలేదు. మీకు హాఫ్ అన్ అవర్ డిస్కషన్ అని ఉంటుంది. అది హాఫ్ అన్ అవర్ జరగదు, ఎక్కువ కాలం జరుగుతుంది, కానీ దాని పేరు హాఫ్ అన్ అవర్ డిస్కషన్. ఇలాంటి హాఫ్ అన్ అవర్ డిస్కషన్లు ఈ లోక్సభలో గత 5 ఏళ్లలో ఒకటే జరిగితే మనకు ఆశ్చర్యం వేస్తుంది. 90స్లో ఎవరేజ్న ఒక లోక్సభ పీరియడ్లో 11 టైమ్స్ జరిగేది. అలాగే మీకు ఇక షార్ట్ డిస్కషన్స్ అంటారు, స్వల్ప వ్యవధి చర్చలు అంటారు. ఇవి గత 5 ఏళ్లలో 13 సార్లు యాక్సెప్ట్ చేశారు, 13 టైమ్స్ జరిగాయి. కానీ పోస్ట్ 1990స్లో ఎవరేజ్న 39 టైమ్స్ జరిగేది, 39 టైమ్స్ అంటే 1/3 పడిపోయింది. అలాగే కాల్ అటెన్షన్ మోషన్ అంటారు, సావధాన తీర్మానం అని తెలుగులో చెప్తారు. ఈ కాల్ అటెన్షన్ మోషన్ గత 5 ఏళ్లలో ఒక్కసారే జరిగింది. అదే పోస్ట్ 90s average 40 సార్లు జరిగేది. సో నేను ఈ డేటా అంతా ఎందుకు చెప్తున్నా అంటే how the parliament functioning has decline. అంటే పార్లమెంటు ఒక పార్టిసిపేటరీ, ఒక డెలిబరేటివ్ ఫోరం. ఆ డెలిబరేటివ్ ఫోరం ఎంత వీక్ చేయబడింది అన్న దానికి ఇది ఒక ఉదాహరణ. ఎందుకంటే ప్రజల తరఫున ప్రజా సమస్యల్ని ప్రభుత్వం ముందు తీసుకొచ్చేటువంటి ఒక అవకాశం పార్లమెంట్. అందువల్ల అలాంటి పార్లమెంట్ ఫంక్షనింగ్లోనే పార్లమెంటుకున్న డెలిబరేటివ్ క్యారెక్టర్ అంటే చర్చించే స్వభావము ఎంత దెబ్బతిన్నదో దీన్ని బట్టి అర్థమవుతుంది. ఇక గత 5 ఏళ్లలో ఇంకా వేరే రికార్డులు కూడా ఉన్నాయి. డిప్యూటీ స్పీకర్ లేకుండా ఉన్న మొట్టమొదటి సందర్భం ఇది. నేను గతంలో డిప్యూటీ స్పీకర్ గురించి కూడా మాట్లాడాను. డిప్యూటీ స్పీకర్ అంటే సాధారణంగా పార్లమెంటరీ కన్వెన్షన్ ఏంటంటే స్పీకర్ అధికార పార్టీ వారు ఉంటారు కనుక డిప్యూటీ స్పీకరు ప్రతిపక్షాలకు ఇస్తారు. అది కాస్త డీజనరేట్ అయి తమ మిత్రపక్షాల ఒకరికి ఇవ్వడం మొదలుపెట్టారు.
ఇప్పుడు అది కూడా పోయి గత ఐదేళ్లలో డిప్యూటీ స్పీకర్ అనే పదవిని ఖాళీగా పెట్టారు. ఇది రాజ్యాంగానికి ఒక రకంగా ఉల్లంఘన. అంటే కాన్స్టిట్యూషన్ చాలా క్లియర్గా పార్లమెంట్ కాన్స్టిట్యూట్ కావడంతోనే, లోక్సభ ఎన్నికలైపోయి లోక్సభ కాన్స్టిట్యూట్ కావడంతోనే స్పీకర్ను, డిప్యూటీ స్పీకర్ను ఎన్నుకోవాలని క్లియర్గా రాజ్యాంగంలో ఉంది. అలాంటిది డిప్యూటీ స్పీకర్ పదవినే ఎవరూ అర్హులు లేరు. అంటే 543 మంది ఎంపీలలో అసలు దొరకలేదు డిప్యూటీ స్పీకర్కు అపాయింట్ చేయడానికి కూడా. అలాగే చాలా కీలకమైన చట్టాల్ని, మీకు భారీ న్యాయ సంస్కరణల చట్టాలు తీసుకొచ్చారు. 70% పార్లమెంటు సభ్యులు సస్పెండ్ అయిన సమయంలో దేశ క్రిమినల్ జస్టిస్ సిస్టాన్ని మొత్తాన్ని ప్రభావితం చేసే అతిపెద్ద చట్టాల్ని ఆ సమయంలో ఆమోదింపజేశారు. అంటే 70% ఆఫ్ పార్లమెంట్ లేదు, 70% ఆఫ్ అపోజిషన్ లేదు. 70% ఆఫ్ అపోజిషన్ లేనప్పుడు ఒక దేశంలో ఎవరు భవిష్యత్తులో ప్రభుత్వాల్లో ఉన్నా దేశ ప్రజలందరిపైన సంబంధించినటువంటి ఒక మ్యాసివ్ లీగల్ రిఫార్మ్స్ చట్టాలని ప్రతిపక్షం 70% సస్పెండ్ చేసి ఆమోదం పొందింది. అంటే ఏ రకమైన అన్డెమోక్రటిక్గా పార్లమెంట్ నడపబడింది అన్న దానికి ఇది కూడా ఒక ఉదాహరణ.